హాయ్ అండి, ఈరోజు నేను పీతల కర్రీ అండి. పీతలు ఇగో చూసారా, పీతలు ఎంత బాగున్నాయో. గుడ్డు పీతలు అంటారు. గుడ్డు ఉంది చూసారా, దీనికి గుడ్డుతో ఉన్న పీతలు ఇవి. ఇలా ఎప్పుడైతే ఉంటుందో ఇందులోని ఈ ఎల్లో కలర్ సోనా చాలా బాగుంటుందండి ఈ కర్రీ, చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే చాలామందికి పీతలు చాలామందికి ఇష్టపడతారు, తినడం రాదు, కానీ ఎలా తిన్నా తినేయచ్చు పీతలు. పిల్లలు తినలేరు కానీ పెద్దవాళ్ళు ఇష్టపడేవాళ్ళు ఎలాగైనా తినచ్చు. అయితే పీతలు కొనుక్కునే ముందు ఏం చేస్తారంటే, ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళినప్పుడు పీతలు వెయిట్ చూడండి. ఫస్ట్ పీతలు బరువుగా ఉన్న పీతలు కొనుక్కోవాలి. లేదనుకోండి ఇంటికి వచ్చిన తర్వాత అవి మనం చేసుకుంటే ఉత్తి వాటర్ ఉంటుంది, అసలు లోపల గుజ్జు అనేదే ఉండదు. ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలంటే మార్కెట్లో కొనుక్కున్నప్పుడే మనం ఎంతో ఇష్టంగా బోల్డు డబ్బులు పెట్టి కొనుక్కుంటాం కదా, ఏం చేయాలి, వాళ్ళనే చేసి ఇచ్చేమనండి. చేసినప్పుడు పీత ఇలా ఉండాలండి, ఇదంతా గుంజు, ఓకేనా, లోపల ఇదంతా కూడా గుంజు ఉంది. ఇలాగే మీరు ఎప్పుడైనా పీతలు చేయించుకున్నప్పుడు మార్కెట్లో చేయించుకోండి. ఇవి హాఫ్ కిలో అండి. హాఫ్ కిలోకి బరువుగా ఉంటాయి కదా పీతలు, 5 పీతలు వచ్చాయి. వాళ్ళే మార్కెట్లో చేసి ఇచ్చేసారు. చూడండి ప్రతి దానికి కూడా ఎలా ఉందో చూసారా గుజ్జు సొన. ఈ పీతలు చాలా బాగుంటాయండి. పీతల్లో చాలా రకాలు ఉన్నాయి కానీ ఈ పీతలు బాగుంటాయి, ఓకేనా. అయితే ఈ హాఫ్ కిలో పీతలు ఇవి. హాఫ్ కిలో పీతలకి మనం చూడండి, ఇగో పెద్ద సైజు ఉల్లిపాయలు, బాగా పెద్ద సైజు 2 ఉల్లిపాయలు తీసుకున్నాను నేను. ఎందుకంటే ఈ పీతల కూర ఎంత కర్రీ ఎంత గుజ్జు ఉల్లిపాయ వేసినా మనకి పీతలు పీల్చేసుకుంటుంది, అసలు ఇగురు అనేది కనిపించదు కలుపుకోవడానికి. అందుకనేసి కొద్దిగా ఎక్కువ వేసుకోండి. టమాటా అయితే నేను వేయనండి ఇందులో. పీతల కూర అసలు టమాటా వేసి చాలామంది వండుతారు కానీ నేనైతే వేయను. ఓన్లీ ఉల్లిపాయలు ఇవి. పసుపు వేసి ఆల్రెడీ మిక్సీ పట్టేసాను. ఇది ఒక స్పూన్, పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఒక 6 పచ్చిమిర్చి తీసుకున్నాను. పీతల కూర కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది, ఓకేనండి. ఇది చాలా సింపుల్గా వండుకోవచ్చు. ఎవరైనా బ్యాచిలర్స్ పీతల కూర తినాలనుకుంటే చక్కగా మార్కెట్కి ఇలా చేయించుకుని వెళ్ళి మార్కెట్కి ఇలా చేయించేసుకుని నీట్గా 4-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుని మీరు ఇలాగా హాఫ్ కిలో పీతలు తెచ్చుకుంటే ఒక నలుగురు కానీ ఐదుగురు కానీ తినచ్చు, తలా పీత వేసుకొని తినచ్చు, ఓకేనా. ఉల్లిపాయలు తీసుకున్నాను నేను, చక్కగా మిక్సీ పట్టాను, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఓకే. సాల్ట్ ఉల్లిపాయలు వేసేసి మనం సాల్ట్ వేపేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి, స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకున్నాం మనం. ఒక టీ గ్లాస్ ఆయిల్ వేసాను. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానంట. జస్ట్ ఒక్క నిమిషం అలా ఏగనిచ్చి జస్ట్ ఇప్పుడు మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకోవచ్చు, ఓకేనా. అన్నీ కలిపి వేసుకోవచ్చు. చాలామంది కొంచెం గ్రేవీ వస్తుందని చెప్పేసి ఏం చేస్తారంటే అండి, టమాటా వేసుకుంటారు, కానీ ఆ టేస్ట్ రాదండి. టమాటా వేసుకుని అట్లా వేసుకోవాలి కానీ ఇంకా అన్నిట్లో టమాటా వేసుకోకూడదు, ఓకేనా. సాల్ట్ ఇందులోనే వేసుకున్నాం మనం. దీన్ని చక్కగా వేపుకుందాం.
పసుపు వేసి ఆడేసాం కదా, పసుపు వేయక్కర్లేదు. పసుపు తినాలండి, ప్రతి కూరలో కూడా మనం పసుపు అనేది వేసుకోవాలి. పసుపు తింటే చాలా మంచిది. పల్లెటూరులో పసుపు వేస్తారు కదా, ఆ పసుపుని కూరలు వండుకుంటారు, ఇగురు వండుకుంటారు, తర్వాత పసుపు పులుసు పెట్టుకుంటారు. పచ్చి పసుపు చాలా బాగుంటుంది కూడా. అది వండుకునే విధానంలో అల్లం పులుసు మనం ఎలా పెట్టుకుంటామో సేమ్ అలాగే పసుపు పులుసు పెట్టుకుంటారన్నమాట. అలా తింటే హెల్త్కి చాలా మంచిదండి. అస్తమానం తినలేము, దొరికినప్పుడైనా తినాలి మనం. చక్కగా పసుపు కొమ్ములు, పచ్చి పసుపు కొమ్ము ఎవరి దగ్గరైనా వచ్చినప్పుడు పచ్చిది తెచ్చుకొని ఒక టబ్బలోనో పోయిన బకెట్లోనో ఏదో ఒకటి ఉంటుంది కదా, మన దగ్గర కుండీలు ఉంటాయి కదా, ఏదో కుండీలో కప్పెట్టుకున్నాం అనుకోండి, మన ఇంట్లోనే ఎప్పుడు కాలితే అప్పుడు పచ్చి పసుపు అనేది వస్తుంది. ఓకేనా? అలా చేసుకోవాలి. అన్నీ కావాలంటే మనం ఎలాగైనా చేసుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే బద్దకిస్తాము, మనకు మనం చేయగలమా అనేసి. అలా ఏమి కాదు. అద్దింట్లో ఉన్నా కానీ చక్కగా మనం కింద ఒకళ్ళ పై పోర్షన్లో ఉన్న చక్కగా కింద ఉంటాయి కదా, ఖాళీగా ఉంటుంది ఓపెన్లోనే, ఓపెన్లో పెట్టుకోవచ్చు. ఒక బకెట్లో కొంచెం మట్టి, మంచి మట్టి వేసుకుని ఆ మట్టిలో 4 కొమ్ములు కప్పెట్టుకున్నారనుకోండి, అది సంవత్సరం అయ్యేటప్పటికి 8 నెలలు అయ్యేటప్పటికి మనకు కొత్తదే పసుపు వస్తూ ఉంటుంది. అలాగే అల్లం, కొత్త అల్లం వస్తుంది కదా, చిన్న చిన్న మొక్కలతో వస్తుంది, అది కూడా కప్పెట్టేయండి. కప్పెడితే చక్కగా అల్లం అనేది కొత్తది వస్తుంది మనకి, పసుపు కొత్తది వస్తుంది. ఓకేనా? అలా చేసుకోవాలి. పీతలు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇష్టమే కానీ ఏదో ఒకటో రెండో అంతే. ఇష్టం కాదని చెప్పేసి పీకల దాకా తిన్నాం, ఒకటో రెండో. చాలామంది నాన్ వెజ్ అంటే చాలామంది ఇష్టపడతారు కదండి, అలా అందులో ఒకదాన్ని నేను. అది ఎక్కువ తిన్నాం, లిమిట్గా తింటాను, అది ఒక పూటే. ఎవరికైనా ఇష్టం ఉంటుంది, చాలా ఇష్టం ఉంటుంది, కానీ కొనుక్కోలేక చాలామంది రేట్లు ఎక్కువ అయిపోయాయి కదండి. ప్రతిదీ కూడా ఆకాశాన్ని అందుతున్నాయి రేట్లు. మనం తినలేము, కొనుక్కోలేము, ఆ డబ్బులకి అన్నీ వస్తాయా అని అనుకుంటాం. కానీ ఏదైనా నీరసం వస్తే హాస్పిటల్కి వేలు వేలు పోస్తున్నామా? అదే చక్కగా ఆరోగ్యంగా ఉండే తిండి తినండి ప్రతి ఒక్కరు కూడా. అంటే పీతల కోసం కాదు నేను చెప్పేది, పళ్ళు వస్తాయా, ఏ కాలంలో వచ్చిన పళ్ళు ఆ కాలంలో తినాలండి. సపోటాలు వచ్చిన కాలంలో సపోటాలు కొనుక్కోవాలి, అలాగే నేరేడు పళ్ళు వచ్చిన కాలంలో నేరేడు పళ్ళు తినాలి. అలాగే ఏ కాలంలో వచ్చిన పండు ఆ కాలంలో తింటే మనకి జబ్బులు రావండి. చెరుకుగడలు అమ్ముతారు చక్కగా, చెరుకుగడ కొనుక్కొని తినండి. అలాగే చిలకడ దుంపలు, స్వీట్ కార్న్స్ ఇన్ని లేవు చెప్పండి మనకి, అవన్నీ పక్కన పెడుతున్నాం. బీపీ టాబ్లెట్లు, షుగర్ టాబ్లెట్లు, దగ్గుకు మందు, కూర్చుంటే మందు, నుంచుంటే మందు, అలా వాడుతున్నాం మందులు మనం.
ఇలాంటివన్నీ తింటే మందులు పోసే డబ్బులు చక్కగా ఇలాంటివన్నీ కొనుక్కొని తినండి. పళ్ళు, కాయలు మనకు నచ్చిన తిండి తినండి. నాన్ వెజ్ కూడా ఎక్కువ తినకూడదండి. ఇలా ఎప్పుడో నెలలో ఒక్కసారి 2 సార్లు తింటాను అంతే నేను. మనం తినాలనుకున్నప్పుడు ఒక 1000 రూపాయలైనా సరే ఫ్యామిలీ అంతా ఒక్కసారి కొనుక్కొని కడుపు నిండా తృప్తిగా తినండి. ఒక 2-3 నెలలు ఇంకా వద్దు అనుకునేలాగా తినండి. ఒక 1000 రూపాయలు పెట్టుకొని చక్కగా మీకు నచ్చింది తినండి. మనం ఏం చేస్తాం, కడుపుకు తినమండి. ఏమన్నా రూపాయి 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 దాసి వాళ్ళకి వీళ్ళకి అప్పులు ఇస్తాం. అసలు కంటే వడ్డీ ముద్దని అసలు ఆశపడతలేదు ఈ రోజుల్లో జనాలు. వడ్డీ కోసం చూస్తున్నారు. కడుపుకు మానేసుకొని చాలామంది చూడండి, రూపాయి రూపాయి పోగేసి బయట వాళ్ళకి వడ్డీలకి ఇచ్చి మనం నాశనం అవుతున్నాం. ఓకేనా? అలా చెయ్యండి. ఏదైనా కానీ ఫస్ట్ మన ఫ్యామిలీ, మనం కడుపు నిండా తిన్న తర్వాతే వడ్డీ వ్యాపారాలు అవిని తినడం మానేసి వడ్డీలకి అది ఇచ్చుకోకండి. చక్కగా కడుపు నిండా తినండి, ఏది కావాలితే తినండి. మందులు పోసే డబ్బులు నచ్చిన ఫుడ్ తినండి. ఇప్పుడు ఉల్లిపాయ వేగిపోయింది కదా, మనం ఒక పెద్ద స్పూన్ కారం, గరం మసాలా పొడి, ఓకేనా, ఇందులో వేసేసుకుందాం. వేసి మసాలా పొడి ఇంట్లో తయారు చేస్తానండి నేను, అది కూడా మీకు వీడియో పెడతాను. ఎవరైనా పిల్లలు బయటికి జాబ్కి వెళ్ళినప్పుడు లేదా ఏదైనా పనికి వెళ్ళినప్పుడు వాళ్ళకి వంటలు వండుకుంటారు కదా రూమ్స్లోనే, వాళ్ళకి ఇంటి దగ్గర మీరు ఇలా ప్రిపేర్ చేసి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూసి నేర్చుకుని పౌడర్ తయారు చేసుకోండి. చాలామంది చేసుకుంటున్నారు, అందరికీ వచ్చు. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మని మీరు పౌడర్ అనేది చేసుకోండి. మసాలా పొడి చాలా బాగుంటుంది ఇంట్లో. మనం బయట బయట కొనుక్కుంటున్నాం కానీ అందులో ఏం వేస్తారు ఏంటో మనకు తెలియదు కదా. ఇప్పుడు ఒకే ఫస్ట్ అలా వేపిన తర్వాత మనం ఇప్పుడు పీతలు వేసేసుకోవచ్చు. పీతలు ఏం మగ్గాల్సిన అవసరం లేదు కాబట్టి వాటర్ అయినా పోసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం. వేగిపోయింది. కొద్దిగా ఎక్కువ నీళ్ళు పడవండి, పీతల కూరకి ఎక్కువ నీళ్ళు పడవు. కొంచెం వాటర్ పోసుకుందారు. ఒక పెద్ద గ్లాస్తో గ్లాసులో వాటర్ పోసుకుందారు. ఇది ఉల్లిపాయలు అవి ఇందాక మిక్సీ పట్టిన ప్లేట్లో వేస్తాను నీళ్ళు. ఉల్లిపాయ ఏది వేసాం కదా నీళ్ళు, కొంచెం వేసుకుందారు నీళ్ళు. ఓకేనా? ఇప్పుడు మనం ఇందులోనే వెంటనే పీతలు వేసేసుకోవచ్చు. కొంతమంది ఏం చేస్తారంటే, నేను అలా కూడా చేస్తాను. ఈ పీతలు మగ్గిన తర్వాత కొంచెం మనం నీళ్ళు పోసుకుంటాం తర్వాత. ఇప్పుడు అలా ఏం అవసరం లేదు, ఇలాగన్నా వండుకోవచ్చు, అదైనా వండుకోవచ్చు. ఇప్పుడు ఎమ్మటే వేసేస్తాం కదా మనం పీతలు, ఇప్పుడు పీతలు వేసేసుకోవచ్చు.
కొద్దిగా ఉల్లిపాయ ఎక్కువ వేసానండి నేను గ్రేవీ కోసం. ఈ గ్రేవీ ఉండదు అసలు. చూడండి, కూర వండిన తర్వాత కొద్దిగా అయిపోతుంది, పీల్చేసుకుంటే పీతలు. ఇప్పుడు మనం ఒక్కసారి ఇలా కలిపేసి ఉప్పు చూసుకొని మూత పెట్టేసుకోవచ్చు. చక్కగా ఉడికిపోతుందండి. ఇప్పుడు మనం ఏం చేస్తాము, మూత పెట్టేసుకుంటాను. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఐలో ఉంచుతారు. ఉంచితే దగ్గరికి పడిపోతుంది, తొందరగా ఉడికిపోతుంది కర్రీ. ఓకేనా? మూత పెట్టేద్దారు. ఒకసారి మనం మూత తీసి చూద్దారు. ఇప్పుడు సిమ్లో పెట్టుకుంటే చక్కగా చూసారు అలా దగ్గరికి అయిపోతుందో గ్రేవీలాగా. ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకొని ఇంకొక 5 నిమిషాలు ఉడికితే సరిపోద్ది. 10 నిమిషాల్లో కర్రీ అయిపోద్ది మనకి. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ మనం మూత పెట్టేసుకోవచ్చు. సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనిద్దారు. ఇప్పుడు కూర అయిపోయింది. చూసారా దగ్గర పడిపోయింది. ఇంత వాటర్ వేస్తాం మనం. ఇదిగో అంత ఉల్లిపాయ వేస్తే ఇలా కొంచెం గ్రేవీ అవుతుంది అనమాట కలుపుకోవడానికి. ఉల్లిపాయ కొంచెం ఎక్కువే పడుతుంది, వేసుకోండి. అయిపోయింది పీతల కూర. 12 నిమిషాలు పట్టింది మనకి ఈ కూర ఉడకడానికి. కాసేపు ఐలో పెట్టాను, కొంచెం సిమ్లో పెట్టాం. కొత్తిమీర చల్లుకొని మనం ఎవరైనా ఇష్టపడితే కొత్తిమీర వేసుకోండి, లేకపోతే లేకపోయినా పర్వాలేదు. అయిపోయింది చూసారా ఎంత సింపుల్గా వండుకున్నామో. ఇంకా మీకు వీడియో గురించి కొంచెం టైం పట్టింది, లేదా 5 నిమిషాలు చక్కగా కామ్గా వండేసుకోవచ్చు ఈ కూరని. ఓకేనండి. మూత పెట్టేసి మనం ఒక్క నిమిషం ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూసారా, జ్యూసీ జ్యూసీగా పీతల కూర రెడీ. మీరు కూడా ఇలా వండుకోండి, సింపుల్గా 10 నిమిషాల్లో వండేసుకోవచ్చు ఈ కర్రీని. ఓకేనా? చాలా టేస్ట్గా ఉంటుంది. చక్కగా కొంచెం టైం పడుద్ది, ఒబ్బడిగా కూర్చొని పీతలు ఇష్టపడే వాళ్ళు చక్కగా తినచ్చు. ఓకేనా? కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసిన వాళ్ళైతే ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you అండి.